పిలిస్తే చూస్తుంది, పిలిస్తే చూస్తుంది.
Ricky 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 good boy. ఏమి డోర్ తీయలేదా ఇంట్లోకి పోవడానికి నీకు? నీకు ఇంట్లో పోవడానికి డోర్ తీయలేదా? కష్టపడి పైకి ఎక్కొచ్చేసావా పప్ప దగ్గరికి, పప్ప ఉన్నాడని?
రిక్కీ రిక్కీ క్యాచ్ క్యాచ్.
ఓయమ్మా ఓయమ్మా, పప్ప క్యాచ్ అంటేనే అరుస్తావా? Ricky catch catch, go go catch Ricky go Ricky go go go. ఏమి ఓం నాన్న ఇటుతేడు రిక్కీ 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 అలిగిపోయినావా? అలిగిపోయినావా నువ్వు? నువ్వు అలిగిపోయినావా?
దారండి
పో, పప్ప పిలుస్తున్నాడు పో
దా దారికి గుడ్ బాయ్ కదా.
పో, పప్ప పిలుస్తున్నాడు పో. రిక్కీ పప్ప పిలుస్తున్నాడు పో.
ఎక్కడ ఎక్కడ క్యాచ్ ఇది?
ఈరోజు పాలన్నము, ట్రీట్స్, ఆమ్లెట్స్, చపాతీలు ఓన్లీ తిన్నావురా లాల్పోచుకుని ఈరోజు.
అరటిపండు అరటిపండు.
అంటి పండ్లు మా ఇంత చిన్నవు నువ్వు, చిన్నవు నువ్వు. పప్ప ఎక్కడ? మను మను మను
ఏమి ఏమి?
మను మను ఎక్కడా? పప్ప ఎక్కడా? మను అంటే అది పైన చల్లి చూడొచ్చేది. రిక్కాయ్ రిక్కీ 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 చూడరా, డోర్ తీయాలనా నీకు పైకి ఎక్కొచ్చినందుకు? వాసన చూసేచ్చు డోర్ తీయలేదని. మను కింద పైన వాసన చూసేచ్చుడు. ఏనన్నా రిక్కీ డోర్ తీయాలా? పప్ప డోర్ లాక్ చేయించాడా? తీయలేదా నీకు? పోదామా లోపలికి పోదామా? దా వెళ్దాం దా.